మోహన్ గారి వ్యక్తిత్వంపై ఉస్మానియా యూనివర్శిటీ ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ ప్రశంసలు. ఉస్మానియా యూనివర్సిటీకి మాజీ డీన్ ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారు తన యూట్యూబ్ ఛానల్ ద్వారా మాట్లాడుతూ టీపీసీసీ ఎస్సీ సెల్ రాష్ట్ర కన్వీనర్ హెచ్ఆర్ మోహన్ గారి గురించి హృదయపూర్వకంగా ప్రశంసలు కురిపించారు. ప్రొఫెసర్ వినోద్ కుమార్ గారు పేర్కొన్న విధంగా మోహన్ గారు ఒక నిరంతర దళిత జాతి యోధుడు. ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ నిలబడే ధైర్యమైన వ్యక్తి. ఆయన త్యాగం, శ్రమ, సమాజం పట్ల ఉన్న అపారమైన ప్రేమ ఏ ఒక్కరికైనా ఆదర్శప్రాయమవుతుంది. ఆయన ఏ పదవిలో ఉన్నా దళితుల కోసం నిరంతరం పోరాడుతున్న వ్యక్తి.
మనం ఒక ముఖ్యమైన నేతను కలుస్తున్నాం. ముఖ్యంగా మా కమ్యూనిటీలో కాంగ్రెస్ పార్టీ నుండి ఒక మంచి కమిటెడ్ లీడర్. అట్లాగే ఆయన ఇవాళ వర్గీకరణ విషయంలో మొదటి నుండి కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటే నిర్ణయం తీసుకుంటుంది, శాస్త్రీయంగా చేయబోతున్నది, మాలా మాదిగలకు ఎక్కడ అన్యాయం జరగదు అని చెప్పేసి మొదటి నుండి కూడా చెప్తూ ఇవాళ ఆ వర్గీకరణ కోసం తన వంతు కృషి చేసి కాంగ్రెస్లో ఉన్న అన్ని మాదిగ శక్తులందరినీ ఏకం చేసేసి ఇవాళ వర్గీకరణ చట్టం ఆ రావడంలో తన వంతు పాత్ర పోషించిన మన బ్రదర్ మోహన్ గారు, హెచ్ఆర్ మోహన్ గారు, కాంగ్రెస్ సీనియర్ లీడర్ మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. అసలు మీకు ఈ వర్గీకరణ వల్ల, ఈ చట్టం వల్ల మాదిగలకు న్యాయం జరిగిందని మీరు భావిస్తున్నారా?
ముందుగా మీ ఛానల్కి మీకు జై భీములు, మీ వ్యూవర్స్కి కూడా జై భీములు.
జై భీమ్. ఓకే.
అయితే నేనేమంటున్నా, గడిచిన అందరికీ తెలంగాణ సమాజం తెలిసింది అంది ముప్పై సంవత్సరాల పోరాటం సుదీర్ఘ అనుకుంటున్నారు. కానీ